నమస్తే friends, welcome back to Amma Cheti Kammadhanam. ఈరోజు నేను చేసిన రెసిపీ బ్రెడ్తో హల్వా చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. bread halwa చేయడం కోసం బ్రెడ్ పీసులను తీసుకున్నాను. ఈ బ్రెడ్ పీసులను అయితే ఇలా కట్ చేసుకుందాం. ఇలా నాలుగు పీసుల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ బ్రెడ్ పీసుల్ని ఫ్రై చేసుకుందాం. బ్రెడ్ పీసులను అయితే ఫ్రై చేయడం కోసం ఆయిల్ని వేసాను. ఆయిల్ వేయడం తర్వాత ఒక్కొక్క బ్రెడ్ ముక్క వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవైతే ఫ్రై అయిపోయాయి. మిగతాయి కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. అన్ని బ్రెడ్ పీసులు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. అలాగే బాదం పప్పుని ఇలా పీసులుగా కట్ చేసుకోవాలి. కిస్మిస్, జీడిపప్పు ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. బౌల్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే బాదం, కిస్మిస్, జీడిపప్పుని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు, బాదం, కిస్మిస్ని అయితే ఇలా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే ఇవన్నీ ఫ్రై అయిపోయాయి కదా, ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలో ఒక కప్పు బెల్లం వేసుకుందాం. అలాగే హాఫ్ కప్పు షుగర్. నేను బెల్లం షుగర్తో చేస్తున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఈ బెల్లాన్ని షుగర్ని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ షుగర్ సిరప్ అయితే ఎక్కువ పాకం రానవసరం లేదు, కొద్దిగా జిగురు పాకం వస్తే సరిపోతుంది. అలాగే మూడు ఇలాచీ తీసుకుని దంచుకుని వేసుకోవాలి. ఇలా దంచిన ఇలాచీ పాకంలో వేసుకోవాలి. ఇప్పుడైతే పాకం రెడీ అయింది. మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసులను వేసుకోవాలి. ఈ బెల్లం సిరప్లో ఇలా బ్రెడ్ పీసులన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక కప్పు పాలు వేసుకోవాలి, చిక్కని పాలు వేసుకోవాలి. ఇలా పాలు వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకుని స్లో మంట మీద కుక్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకునే కుక్ చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది అన్నమాట అడుగుని. ఇలా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. బ్రెడ్ హల్వాలో అయితే ఎక్కువ నెయ్యి అక్కర్లేదు, ఒక్క స్పూన్ నెయ్యి వేస్తే సరిపోతుంది. నేను జీడిపప్పు, బాదం, కిస్మిస్ ఫ్రై చేశాను కదా, ఒక స్పూన్ నెయ్యి వేసాను. ఆ నెయ్యే సరిపోతుంది, కానీ ఇంకొక స్పూన్ నెయ్యి వేసాను. ఇప్పుడు బాదం, జీడిపప్పు, కిస్మిస్ని వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, హల్వా అయితే దగ్గర పడుతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ bread halwa అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొక స్పూన్ నెయ్యి వేస్తున్నాను నేనైతే. పిల్లలు తింటే కొంచెం ఎక్కువ నెయ్యి వేసుకోవచ్చు, పెద్దవాళ్ళకైతే కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు. bread halwa అయితే చాలా చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మా పాప అయితే ఇలా చేస్తున్నప్పుడే కప్పులో వేయించుకుని తినేస్తుంది అనమాట. చాలా టేస్టీగా ఉంది bread halwa అయితే. bread halwa అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి తీసేస్తున్నా. ఈ bread halwa అయితే టేస్ట్ చాలా చాలా బాగుంది. మా ఇంట్లో అందరికీ బాగా నచ్చింది. ఓకే అండి, టేస్టీ బ్రెడ్ హల్వా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేసి amma cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.